చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి తరువాత స్టార్ హీరోస్గా, హీరోయిన్లుగా ఎదిగిన వారిని మనం ఎంతో మందిని చూసాం. అయితే వీరందరూ చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ను ప్రారంభించినప్పటికీ హీరోలుగా, హీరోయిన్లుగానే ఎక్కువగా కనిపించారు. ఇక ఈరోజు మనం మాట్లాడుకోబోయే ఒక చైల్డ్ ఆర్టిస్ట్ గురించి. తన మూడేళ్ల వయసులో సినిమా రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి ఇప్పుడు హీరోగా సినిమా ఇండస్ట్రీలోకి దూసుకు వెళ్తున్నారు. అయితే ఎంతో మంది చైల్డ్ ఆర్టిస్టులను చూసినప్పటికీ ఆయనలో ఒక ప్రత్యేకత ఉంది. ఇక అదేంటి అంటే ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా ఒక లైక్ చేయండి చాలు. తెలుగులో సూపర్ స్టార్ రజనీకాంత్, మోహన్ బాబు గారు నటించిన సినిమా పెదరాయుడు. రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఐదులో విడుదలై ఇండస్ట్రీ హిట్ కొట్టింది. తమిళంలో సూపర్ హిట్ అయిన నట్టమై సినిమాకు ఇది రీమేక్ కావడం విశేషం. ఈ సినిమాకు ముందు వరకు అపజయాలతో ఉన్న మోహన్ బాబు గారికి పెదరాయుడు సినిమా బ్లాక్ బస్టర్ హిట్నిచ్చింది. ఈ సినిమా కోసం మోహన్ బాబు గారు తన ఆస్తులన్నీ కుదవ పెట్టారు. ఈ సినిమా రీమేక్ హక్కులను ఇప్పించడంతో పాటు సినిమాలో మోహన్ బాబు గారికి తండ్రి పాత్ర పోషించి ఎలాంటి రెమ్యునరేషన్ తీసుకోలేదు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకు బ్రహ్మారథం పట్టారు. ఈ సినిమా ఆడినన్ని రోజులు థియేటర్లన్నీ ప్రేక్షకులతో కిటకిటలాడటం విశేషం. అప్పటి వరకు చిరంజీవి గారి ఘరానా మొగుడుపై ఉన్న ఇండస్ట్రీ రికార్డును పెదరాయుడు తిరగరాసింది. ఇక ఈ సినిమాలో పాపారాయుడు పాత్రలో కనిపిస్తారు సూపర్ స్టార్ రజనీకాంత్. ఒక సన్నివేశంలో అమ్మాయిని అత్యాచారం చేసిన పాపారాయుడు మేనల్లుడిని పంచాయతీకి పిలుస్తారు. అయితే పంచాయతీ పెద్దగా పాపారాయుడు సాక్ష్యం చెప్పడానికి ముందుకు రావాలని పిలిస్తే జనాల్లో నుంచి ఎవ్వరూ ముందుకు రారు. అప్పుడు ఎవరైనా ఉన్నారా అని పాపారాయుడు అడిగిన ప్రశ్నకి అక్కడున్న జనం గుంపులో నుంచి ఒక నాలుగేళ్ల కుర్రాడు నేనున్నాను తాతయ్య అంటూ ధైర్యంగా ముందుకు వచ్చి సాక్ష్యం చెప్తారు. ఇక ఆ క్యారెక్టర్లో కనిపించిన ఆ చిన్న కుర్రాడే మనం మాట్లాడుకుంటున్న చైల్డ్ ఆర్టిస్ట్ మహేంద్రన్. తెలుగు కుర్రాడు అయిన మహేంద్రన్ తన మూడేళ్ల వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్ గా సినిమా రంగంలోకి అడుగు పెట్టారు. నిజానికి తెలుగులో కంటే తమిళ్లోనే ఎక్కువగా కనిపించారు. తెలుగులో పెదరాయుడు, ఆహా పెళ్లి చేసుకుందాం, దేవి, లిటిల్ హార్ట్స్, సింహాద్రి వంటి సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించి తనకంటూ మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక తాను చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎన్నో నంది అవార్డులను, ఫిలింఫేర్ అవార్డులను సొంతం చేసుకున్నారు మహేంద్రన్. ఇటు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో దాదాపు స్టార్ హీరోల అందరి సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా కనిపించారు. తన మూడేళ్ల వయసులో సినిమా రంగంలోకి అడుగుపెట్టి ముప్పై ఏళ్ల ఎక్స్పీరియన్స్ ని సంపాదించుకున్నారు. చైల్డ్ ఆర్టిస్ట్ గానే ఆయన దాదాపు నూట అరవై ఏడు సినిమాలు చేసి రికార్డు సృష్టించారు ఆయన. ఇక ఆయనను థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకోవచ్చు. అవును, తన మూడేళ్ల వయసులో అడుగుపెట్టిన మహేంద్రన్ గారు దాదాపు ముప్పై ఏళ్లుగా సినీ ఇండస్ట్రీలోనే ఉన్నారు కాబట్టి చైల్డ్ ఆర్టిస్ట్ గా మహేంద్రన్ నటించినన్ని సినిమాలు మరే ఇతర నటుడు నటించలేదని చెప్పాలి. దాదాపు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ ఇలా అన్ని భాషలు కలుపుకొని నటించింది మొత్తం నూట అరవై ఏడు సినిమాలు అయితే దాంట్లో వందకి పైగా చైల్డ్ ఆర్టిస్ట్ గా కనిపించిన సినిమాలే. దీన్ని బట్టి చెప్పొచ్చు మహేంద్రన్ ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎంత బిజీగా ఉండేవారు, అంతేకాదు ఎంత టాలెంటెడ్ కూడా.
చైల్డ్ ఆర్టిస్టు పాత్రల నుంచి పెరుగు పెద్దవాడై ఇప్పుడు హీరోగా రాణిస్తూ ఉన్నారు. బాలనటుడిగా మహేంద్రన్ నటించినన్ని సినిమాల్లో దేశంలో ఎవరూ నటించలేదు. బాలనటుడిగా తమిళ హీరోగా సెటిల్ అయ్యారు మహేంద్రన్. ఐదు సినిమాలలో ప్రస్తుతానికి హీరోగా నటించగా మొదటి సినిమానే సూపర్ హిట్ అయింది. మిగతా నాలుగు పెద్దగా హిట్ అవ్వకపోయినా నటన పరంగా మంచి మార్కులు పడ్డాయి. బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ గా రెండు సార్లు నంది అవార్డు, రెండు సార్లు తమిళ స్టేట్ అవార్డును అందుకున్నారు. మహేంద్రన్ మొదట తమిళ సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్ గా తన కెరీర్ ను ప్రారంభించిన మహేంద్రన్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన పెదరాయుడు సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత వెంకటేష్ గారి పెళ్లి చేసుకుందాం సినిమాతో అందరినీ ఆకట్టుకున్నారు. ఇవే కాక జగపతి బాబు ఆహా, కోడి రామకృష్ణ గారి దేవి సినిమాల్లోనూ తన పర్ఫార్మెన్స్ తో తెలుగు ప్రేక్షకుల మనసు గెలుచుకున్నారు. అయినా ఏది ఏమైనా చైల్డ్ ఆర్టిస్ట్ మహేంద్రన్ గారి కెరియర్ భారీ విజయాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.